స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రచార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ఏర్పాటు చేసిన తెలుగు స్వాతంత్ర సమరయోధుల ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శన విద్యార్థులను ఆకట్టుకుంది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న భువనగిరి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రను విద్యార్థులకు తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు. వారి త్యాగాలను స్మరించుకుంటూ తమ జీవనశైలిని మార్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. విద్యార్థిని రోషిని మాట్లాడుతూ ఇక్కడికి వచ్చి స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రను తెలుసుకోవడం ఆనందంగా ఉందని చెప్పారు. ఇలాంటి అవకాశాన్ని కల్పించేందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పారు.
కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నా భువనగిరి పట్టణంలో తెలంగాణ స్వాతంత్ర సమరయోధుల గురించి ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా, అదేవిధంగా నిజాం పాలనకు వ్యతిరేకంగా ప్రాణాలకి ఎదిరించి పోరాడినటువంటి స్వతంత్ర సమరయోధుల గురించి నేటి తరానికి పరిచయం చేయడం కోసం ఈ ఫోటో ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, అలానే పక్కనున్నటువంటి జనగామ తాలూకా సంబంధించినటువంటి ఈ స్వతంత్ర సమరయోధుల గురించి ఇప్పుడున్నటువంటి విద్యార్థులు, ముఖ్యంగా కళాశాల విద్యార్థులకి చాలా వరకు అవగాహన తక్కువగా ఉంది. సో అలాంటి విద్యార్థులతో పాటు పట్టణ ప్రజలకు కూడా వీళ్ళ గురించి పరిచయం చేయడం కోసం ఈరోజు ఇక్కడ ఆగస్టు పద్నాలుగు మరియు పదిహేను తేదీల్లో ఈ ఫోటో ఎగ్జిబిషన్ని నిర్వహించడం జరుగుతుంది.
सो अपन यहाँ क्यों क्यों इकट्ठा हुए कि ये फ्रीडम फाइटर्स के बारे में जानने के लिए। आ, कल है फिफ्टींथ अगस्त। फिफ्टींथ अगस्त के लिए कितने अपन के फ्रीडम फाइटर्स कितना अपन के लिए फाइट करे हैं, अपन को पता चलता है। यहाँ आने के बाद पूरे अतराफ अपन के अपन अपन के अतराफ ऐसे पूरे बैनरों पे पूरे अपने बड़े बड़े फ्रीडम फाइटर्स के बारे में बता बताया गया और हर एक फ्रीडम फ्रीडम फाइटर के बारे में बहुत जाना अपन को बहुत इम्पोर्टेंट है।